Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 129. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్దాం. దేని నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నా ప్రతిమ? ప్రదీప్ నీ లైఫ్లో ఇక లేడు. ఎప్పటికీ అతను నీ లైఫ్లోకి రాడు. ఈ నిజాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి. నీకు కొంత టైం కావాలా తీసుకో, అంతేకాని ఇక పెళ్ళి వద్దు, నీ జీవితం ఇంతే అని మాత్రం అనుకో. నీ పేరెంట్స్ గురించి ఒకసారి ఆలోచించు. అవని నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. ప్రేమను మర్చిపోవడం అంత సులువా అవని? అవని వైపు చూస్తూ దీనంగా అడిగింది ప్రతిమ. క్షణకాలం పాటు అవని మాట్లాడలేదు. ప్రతిమ చేతిని పట్టుకుని, ప్రేమను మర్చిపోవడం సులువని ఎవరన్నారు? అది జీవితాంతం తీరని వ్యధ అని అవని 2 క్షణాల పాటు ఆగి, రిషి గురించి నీకు తెలుసు కదా, తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, జీవితం పంచుకోవాలని ఎన్ని కలలు కన్నాడు. వాళ్ళిద్దరూ ఊహించినది జరిగింది. రాహిణి ప్రాణాలు పోయాయి. అదే ఎవరో వాంటెడ్గా చేయలేదు. విధిని మనం మార్చలేమంటారు కదా. నువ్వే రోజైనా అనుకున్నావా? లేకపోతే నేనే రోజైనా అనుకున్నానా నేను అతని జీవితంలోకి వెళ్తానని అంటూ తన చేతుల వైపు చూసుకుంటూ చెప్పింది అవని. నీకు తెలియని ఒక విషయం చెప్పనా ప్రతిమ? నాకు నా పెళ్లికి ముందు రిషి తెలుసు అంటూ మెల్లిగా అంది అవని. ఆ? ప్రతిమ అర్థం కానట్టు చూసింది అయోమయంగా. మీ ఎవరికీ తెలియని విషయం, చివరికి అతనికి కూడా తెలియని విషయం. పెళ్లికి 2 సంవత్సరాల ముందు నుంచే అతనంటే నాకు ఎనలేని ఇష్టం అని అంటున్న అవని మాటలు విన్న ప్రతిమ చకితురాలని పోయినట్టు చూసింది. నేను అనుకోలేదు, అతని దగ్గరగా చూసినా చాలు అనుకున్నాను. కానీ ఈరోజు అతను నేను ఒకటే అయిపోయాం. తల ఎత్తి ప్రతిమ వైపు చూసింది అవని. మనకి రాసి పెట్టి ఉంటే మనదవుతుంది. నేను అదే అనుకున్నాను. నాకు అతన్ని పొందే అవకాశం అర్హత లేదనుకున్నాను. అతన్ని కలవాలని కూడా చూడలేదు. డెస్టినీ అనేది ఒకటి ఉంటుంది కదా, అదేం చేయాలనుకుంటే అదే చేస్తుంది అని అంది అవని. ప్రతిమ చాలా ఆశ్చర్యంగా చూస్తుండడంతో, ప్రతిమ, ప్రేమ మన జీవితంలో ఒక భాగం. ప్రేమే జీవితం అనుకుంటే ఈరోజు రిషి ఉంటాడా? నేను ఇదే అనుకుంటే రాహిణి రిషి ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని ముందే తెలుసు. ఆ రోజే నా జీవితం ముగిసిపోవాలి లెక్క ప్రకారం. ప్రదీప్ నా పెళ్లి అయిన రోజే అలా ఆలోచించాలి. అంతవరకు ఎందుకు? ప్రదీప్ పెళ్లి జరిగిన రోజే నువ్వు ప్రాణాలతో ఉండేదానివి కాదు. కానీ ఎవరు ఎందుకు ఇలా చేయలేదు అంటూ సూటిగా ప్రశ్నించింది అవని.
ప్రతిమకి కన్నీళ్లు వస్తుంటే మెల్లిగా తలదించుకుంది అవని. నువ్వు అంటే నువ్వు మాత్రమే కాదు ప్రతిమ, నీ కుటుంబం, నీతో ఉన్న బంధాలు కూడా. అంతేకాకుండా నువ్వు అనేదాన్ని ఉన్నావు అంటే నువ్వు చేయాల్సింది ఏదో ఉంది. లైఫ్ మనకి సెకండ్ ఛాన్స్ ఇస్తుంది, దాన్ని మనం వినియోగించుకోవాలి. అది కాకపోతే మరొకటి. ఉన్న ఈ ఒక్క జన్మని పాడు చేసుకుంటామా చెప్పు? ప్రతిమ గడ్డం పట్టుకుని నచ్చజెప్పింది అవని. ప్రతిమ కళ్ళు తుడుచుకుంటూ చూసింది అవని వంక. పెళ్లి చూపులు చూడు, అభిప్రాయాలు కలిశాయా ఆలోచించు. లేదంటే ఆంటీ వాళ్ళకి చెప్పు, పెళ్లి చేసుకొని ఇలాగే ఉండిపోతానని అంటే వాళ్ళకి భయం లేకుండా ఎలా ఉంటుంది? నువ్వు సూసైడ్ వరకు వెళ్ళావు, వాళ్ళు ఇప్పటికీ ఎంత భయపడుతున్నారో తెలుసా? కావాలంటే టైం తీసుకో, నీకంటూ మరొకరు ఉంటారు, సరేనా? అవని ప్రతిమ ముఖంలోకి చూస్తూ అడిగింది. ప్రతిమ కళ్ళు తుడుచుకుంటూ తలాడించింది అలాగేనన్నట్టుగా. అవని చిన్నగా నవ్వి, నేను ఒకసారి ఆంటీతో మాట్లాడతాను అని అక్కడి నుంచి వెళ్ళింది. పెళ్లి చూపులప్పుడు తను ఉంటే బాగోదని ముందే వచ్చేసింది అవని. వస్తూ వస్తూ ప్రతిమకి జరిగిందేంటో తర్వాత చెప్పమని చెప్పేసి ఆమె ఇంటికి బయలుదేరింది. తన ఇంటికి వెళ్ళేసరికి మాధవ్ బ్యాగులతో సిద్ధంగా ఉన్నారు. అదేంటి మాధవ్, అప్పుడే వెళ్ళిపోతున్నారా అని మాధవ్ని చూస్తూ అడుగుతూ ఎదురుగా కూర్చుంది అవని. రిషి త్వరగా వస్తానన్నాడు, వాడి కోసమే చూస్తున్నాను. అమ్మా నాన్న వాళ్ళు వచ్చారు అవని. రిషితో ఉండడానికి ఎప్పుడు వీలుండదు నాకు, అందుకే ఈ మధ్య ఉండిపోయాను ఇక్కడే అని చిన్నగా నవ్వుతూ అన్నాడు మాధవ్. మీరెప్పుడు రావాలనుకుంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు, అతను మీ ఫ్రెండ్ అవని చిరునవ్వుతో చెప్పింది. అది నీ సంస్కారం, మంచితనం అని అన్నాడు మాధవ్. ప్లీజ్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు అని అంటున్న అవని మాటలకు మాధవ్ చిన్నగా నవ్వాడు. అక్క, రేపు నువ్వు కూడా నాతో పాటు రా అని అంటున్న తమ్ముడు మాటలకి అవని ఆశ్చర్యంగా చూసింది. నేనా? ఆ అవును, ఎప్పుడు నువ్వే కదా నన్ను జాయిన్ చేస్తావు, ప్లీజ్ అక్కా అని అన్నాడు. సరే చూస్తానులే అంటూ మాధవ్ని రిషి వచ్చే వరకు ఉండమని చెప్పి కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి అందించింది అవని. తన తమ్ముడితో మాటల్లో పడిపోయింది అవని. మరో అరగంటలో రిషి వచ్చేశాడు. అతని చేతిలో ఉన్న బ్యాగ్ అందుకుంది అవని. అతనికి కాఫీ అందించింది. రిషికి వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు మాధవ్.
ఫ్రెష్ అయి వస్తాను వాళ్ళిద్దరికి చెప్పి వెళ్ళిపోయాడు రిషి. ఇదిగో అంటూ తమ్ముడి చేతిలో ఫోన్ బాక్స్ పెట్టింది అవని. నాకా? వాడి కళ్ళు మెరిశాయి. నీకే. అవని నవ్వింది. Thank you అక్క, thank you so much. సంతోషంగా చూశాడు ఆ ఫోను వంక. నేను చెక్ చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయాడు. అవని చెమ్మగిలిన కళ్ళను తుడుచుకుంది. అందరూ చిన్నప్పుడే ఫోన్లు వాడుతుంటే తన తమ్ముడు ఇప్పటికీ తనని అడగలేదు. కాలేజ్ డేస్లో కూడా తన ఇబ్బందిని గమనించి మౌనంగా ఉండిపోయాడు. అర్థం చేసుకునేవాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే తన కథ మరోలా ఉండేదేమో అనుకుంది అవని. అక్కడి నుంచి గదిలోకి వచ్చింది అవని. రిషి కబోర్డ్లో ఏదో వెతుకుతున్నాడు. ఆమె వెళ్ళి అతన్ని వెనక నుంచి హత్తుకుంది. అతని చేతులు కదలికలు ఆగిపోయాయి. తన ఛాతీ మీద పరుచుకున్న ఆమె చేతి మీద చేయి వేసి ఏమైంది అని అన్నాడు అతను. మాట్లాడుతూనే ఆమెను వెనక నుంచి ముందు వైపుకు లాక్కున్నాడు. ఆమె అతనికి సమాధానం చెప్పకుండా అతని ఛాతీ మీద వాలిపోవాలని చూసింది. ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపి ఏమైందని ఇప్పుడు ఏడుస్తున్నావు అని అడిగాడు మృదువుగా. ఏడవట్లేదు అంది అవని. ఆమె కంటి చివర కన్నీటి చుక్కని చూపుడు వేలితో చూపిస్తూ దీన్నేమంటారు మరి అని ఆమె వైపు చూస్తూ కళ్ళెగరేశాడు. అవని కళ్ళు దించుకుంది. ఆమె ముఖాన్ని చేతుల మధ్య బంధించి ఎప్పుడు ఏడవడమేనా అని అడిగాడు రిషి. నేనెప్పుడూ ఏడవను కళ్ళెత్తి ఉక్రోషంగా చూసింది అతని వంక. అతడు చిన్నగా నవ్వుకుంటూ మరి ఇప్పుడు చేసేదేంటి అని అడిగాడు కనుబొమ్మలో ఎత్తి చూస్తూ. ముందుకు వంగి అతని మెడ చుట్టూ చేతులు వేసింది అవని. అతని ఛాతీ మీద ముద్దు పెట్టుకుంది. ఒక్కసారిగా అతని శరీరం ఆమె స్పర్శని ఫీల్ అవుతున్నట్టు అతని కనులు మూసుకుపోయాయి క్షణకాలం పాటు. Thank you. ఆమె ముఖం అతని మెడవంపులో దాచేసుకుంది. ఎందుకు? ఆమె తల మీద ముద్దు పెట్టుకుంటూ అడిగాడు రిషి. మణి ఎంత సంతోషంగా ఉన్నాడు. ఇదంతా నీ వల్లే. అవని కళ్ళు మళ్ళీ చెమ్మగిల్లాయి. ఇలా అయితే నేను ఎన్ని థ్యాంక్స్లు చెప్పాలి నీకు అని అన్నాడు అతను ఆమె ముఖంలోకే చూస్తూ. ఇంకోసారి అలా అంటే ఊరుకోను. అతని చేతిని తన చెంప కింద పెట్టుకుంటూ బెదిరించినట్టుగా మాట్లాడింది అవని. నిజాలు ఇవి, మాట్లాడకపోతే ఎలా? అతను భుజాలు కదిలించి పెదవి విరిచాడు. ఆమె ముఖం ఒక్కసారిగా కందిపోయింది.
ఏదేదో మాట్లాడి కోపం తెప్పిస్తావు. అతని చేతిని విడిపించుకుని వెళ్ళిపోతున్నా ఆమె అలాగే కబోర్డ్స్కి ఆనించేశాడు. ఇక్కడ నేను మాట్లాడుతుంటేనే వెళ్ళిపోతావేంటి? భయం లేదు నీకు? ముఖాన్ని మరింత గంభీరంగా పెట్టుకుని అన్నాడు రిషి. చాలా భయం వేస్తోంది. అవని భయం నటిస్తూ ముఖం పెట్టింది. ఆహా! అతని చేయి నెమ్మదిగా ఆమె నడుము మీదకి చేరింది. నవ్వు ఆపుకుంటున్నట్టు బిగబట్టుకున్న ఆమె పెదవులు కాస్త విచ్చుకున్నాయి. మరొక చెయ్యి ఆమె చెంప కిందకి చేరింది. కళ్ళెత్తి అలాగే చూస్తోంది అతని వంక. ఆమె పెద్ద పెద్ద కళ్ళలో అతని రూపం ప్రతిబింబిస్తోంది. ఆమె నడుము వంపులో అతని చెయ్యి చొచ్చుకుపోసాగింది. ఆమె కనులు అరమోడ్పులైనాయి. చీరలు కట్టను అన్నా ఎవరి కోసం? అతని ముఖం ఆమె ముఖానికి అత్యంత సమీపంలో ఉంది. అతడి వెచ్చటి ఊపిరి నేరుగా ఆమె ముఖమంతా పరుచుకుంది. అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుంది. విచ్చుకున్న ఆమె కింద పెదవి అతని రెండు పెదవుల మధ్యకి చేరిపోయింది. అతని ఛాతీ మీద ఉన్న ఆమె చెయ్యి అలాగే అతని మెడ చుట్టూ చేరిపోయింది. మరొక చెయ్యి తన నడుం మీద ఉన్న అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుంది. మరింత సున్నితంగా సాగుతున్న పెదవుల యుద్ధం ఇద్దరిలో ప్రేమావేశాలను రేకెత్తించింది. ఆమె శరీరంలో అణువణువు ఎగిసిపడసాగింది. ఈసారి ఆమె ఇష్టం చూపిస్తూ ఆ ముద్దులో భాగస్వామ్యం తీసుకుంది. సమాధానం రాలేదు. ఆమె పెదవిని వదిలి ఆమె చెంప మీదకి పెదవులు చేర్చాడు. ఎందుకో తెలీదు, ఆమె మెల్లిగా బదులిచ్చింది. ఆమె చెంప మీద అతని పొడవాటి ముక్కు రాసుకుంటూ అతని ముఖం ఆమె మెడవంపులో చేరింది. అతని చేష్టలకి తాళలేక అతడిని గాఢంగా కౌగిలించుకుంది అవని. ముట్టి ముట్టనట్టు, అంటి అంటనట్టు ఆటలాడడం సరదా ఇతనికి. అనుకోకుండా ఉండలేకపోయింది అవని. ఆమె అతడి కౌగిలిలో పూర్తిగా బందీ అయిపోయింది. డిన్నర్కి బయటికి వెళ్దాం, ఆమె చెవి మీద ముద్దు పెడుతూ చెప్పాడు. ఆమె మెడ పక్కకు వంచేసింది. అంతకుముందు నువ్వు నాకు బాకీ తీర్చాలి మరి. అతని మాటలకు ఆమె చెంప చివరలు మంకెన పూలు అద్దుకున్నట్టు మారిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు కాదు. ఆమె అతని కౌగిలి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేసింది. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి మరీ కాస్త దగ్గరికి లాక్కున్నాడు అతను. తప్పించుకుని తిరగడంలో ముందుంటావు అని అంటూ ఆమె చేతిని అతని చేతుల మధ్య చిక్కుకుపోయింది. డిన్నర్కి వెళ్ళాలి అన్నావు కదా, అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది. ఆమెను అలాగే ఎత్తుకొని సరిగంగా స్నానానికి సిద్ధమైపోయాడు అతను. ఆమె వద్దని వారిస్తున్న ఆమె అరుపులు అతని పెదవుల కింద చిక్కుకుపోయి బయటకు రాలేకపోయాయి.
తడిదేరిన దేహాల మీద వెచ్చటి ఆవిరులు కమ్ముకున్నాయి. ఆమె దేహం మీద ప్రతి నీటి చుక్క ముత్యంలా మెరుస్తూ అతనికి దాహం తీర్చే క్రమంలో పడిపోయింది. ఆమె అందాల విందు వడ్డిస్తుంటే అతను ఇష్టంగా ఆస్వాదించసాగాడు. తొలి ప్రణయం కాదు ఇది, కానీ ఇద్దరిలో అదే భావన. ఆమె సిగ్గుతొందరలు తొలగించే క్రమంలో అతనికి సమయమే గడిచిపోయింది. అంతకు ముందున్న బిడియాలు సగం హరించుకుపోయాయి. సరికొత్త ప్రేమ లోతుల్ని చవిచూశారు ఇద్దరు. ప్రేమ యుద్ధంలో ఆడి ఆడి అలసి సొలసి అతని కౌగిలిలో చేరిపోయింది అవని. ఆమె నుదుటి మీద అతను ముత్యమంత ముద్దు ఇచ్చి ఆమెను తన బాహువుల్లో దాచుకున్నాడు. నిద్రలోకి జారుకున్న ఆమెకి రాత్రి 9 గంటలకు గానీ మెలకువే రాలేదు. పక్కన రిషి కనిపించలేదు. దుప్పటి చుట్టుకుని లేచి కూర్చుంది. టైం చూసి అదిరిపడింది. డిన్నర్ క్యాన్సిల్ అయిందని అర్థమైపోయింది. తన కోసం, అతని కోసం కళ్ళతోనే గది అంతా వెతికింది. బాల్కనీలో కర్టెన్ గాలికి సన్నగా అటు ఇటు కదులుతోంది. అతను అక్కడే ఉన్నాడని ఆమెకు సన్నటి దారిని చూపిస్తోంది. ఏవండోయ్ అవని పిలిచింది. ఉన్నాను చెప్తూనే అతని లోపలికొచ్చేశాడు. మోకాళ్ళ మీద తల పెట్టుకుని అతన్నే చూస్తుండగా కళ్ళు ఎగరేశాడు సన్నగా నవ్వుతూ. తల అడ్డంగా ఊపింది అవని. పెదవులు బిగించి కోపం నటించింది. ఆమె వద్దకు వచ్చి ముఖం మీద విరుచుకుపడిన జుట్టుని రెండు చేతులతో సరిచేశాడు. ఏమైనా చెప్పాలా అని అడిగాడు. కాస్త దగ్గరగా జరిగి అతని భుజానికి తలానించింది అవని. మెల్లిగా చేతిని బయటకు తీసి అతని చేతి వేళ్ల మధ్య తన చేతిని దూర్చి అతని చేతి మీద ముద్దు పెట్టుకుంది. ఇలా చేస్తే కష్టం అన్నాడు ఆమె చెవి దగ్గర గుసగుసగా. అవని ఉలిక్కిపడింది. అతనికి నవ్వొచ్చింది ఆమె ముఖాన్ని చూడగానే. అతని నవ్వు సన్నగా ఆ గది అంతా పరుచుకున్నట్టు అనిపించింది అవనికి. తల ఎత్తి అతని గడ్డానికి ముద్దు పెట్టుకుంది అవని. కథ కొనసాగుతోంది. నేను మొదట్లో ఈ స్టోరీస్ మీకు అసలు ఎక్కుతుందా లేదా ఈ స్టోరీ అని ఫీల్ అయిపోయాను. కానీ ఇప్పుడు మీ ఇంట్రెస్ట్ చూస్తుంటే అబ్బా నాకెంత హ్యాపీగా ఉందో. మీ లైక్స్, కామెంట్స్ నన్ను చాలా ఎంకరేజ్ చేస్తాయి. Thank you so much.